అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం వెలకచల్లో ప్రభుత్వ భూమి నూట ఐదు ఎకరాలు అధికార పార్టీకి చెందిన వ్యక్తులు కబ్జా చేశారని గ్రామస్తులంటున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ పన్నెండు సంవత్సరాలుగా ఈ భూమిని కబ్జాకు లోను కాకుండా కాపాడుకుంటూ వచ్చామని, అధికార పార్టీకి చెందిన కొందరు వ్యక్తులు కూటమి ప్రభుత్వం రెవెన్యూ అధికారులు అండదండలతో పట్టపగలే జేసీబీలు పెట్టి చదును చేశామన్నారు. ఈ విషయమై తహసీల్దారుకు సమాచారం ఇచ్చినా పట్టించుకోలేదని అన్నారు. కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమి కబ్జాకు గురవుతుంటే చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వ అధికారులు చోద్యం చూస్తున్నారని అన్నారు.
వెలగచర్ల గ్రామ రెవెన్యూ పొలంకు సంబంధించి దగ్గర దగ్గర నూట ఐదు ఎకరాలకు సంబంధించి మా లక్షలాది విలువ చేసే ప్రభుత్వ భూమిని కాజేయాలని కొందరు అధికార బలంతోనూ ఆర్థిక బలంతోనూ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ భూమిని నిన్న ఆదివారం దినం సెలవు దినం కావడంతో ఈ భూమిని ఆప మామూలుగా వాళ్ళు కాజేయాలనే ఉద్దేశంతో జేసీబీ డౌజర్లు పెట్టి దాన్ని చదును చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి రెవెన్యూ అధికారులకు తెలియజేయడం జరిగింది. తహసీల్దార్కి కానీ విఆర్ఓకి కానీ ఆర్ఐకి కానీ మేము తెలియజేశాము. వీళ్ళ వీళ్ళ నుంచి ఎటువంటి స్పందన లేకపోగా ఈరోజు ఈరోజు ఉదయం ఈ తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి మీరు నిన్న బండ్లు పెట్టారు కదా, దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు అని అంటే పొంతనలేని సమాధానాలతో కాలం వెళ్ళబూస్తా ఉన్నారు. కావున దీని మీద లోపల అంతర్యం చాలా ఉంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను మేము అందరిని కూడా మేనేజ్ చేసుకున్నాం కాబట్టి మేము బండ్లు పెట్టి దున్నుతా ఉన్నాం, మమ్మల్ని ఎవరు ఆపేదే అనేటటువంటి వాక్యాలతో అక్కడ చదును చేయడం జరిగింది. దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఎకరాల నుండి నలభై ఎకరాల ప్రభుత్వ భూమిని నిన్న కాజేసేందుకు ప్రయత్నం చేశారు. దీని విలువ లక్షల లక్షల లక్షల్లో ఉంది. కావున దీనిపైన ఉన్నతాధికారులు చొరవ చూపి దీని మీద పూర్తి పూర్తి విచారణ చేసి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా గ్రామ ప్రజల తరపున మేము.
వెలగచర్ల గ్రామం సంబంధించిన భూమి ఏడబ్ల్యూ ల్యాండు ఆదివారం ఆదివారం పొగులు జేసీబీలు డోజర్లు పెట్టి దున్నారు. వా దున్నిన దానివల్ల మేము ఎంఆర్ఓ గారికి, ఆర్ఐ గారికి, విఆర్ఓ గారికి ఫోన్ చేశాము. కానీ వాళ్ళు దేనికి దేని ఆన్సర్ ఇవ్వలేదు. కొన్ని ఒక నూట ఎనిమిది ఎకరాలు ఒకే కుటుంబం సంబంధించిన వారు భూమిని దున్నుతున్నారు. కొన్ని పోటు చేసే విలువ అయిన భూమిని దున్నుతున్నారు. వెలగచర్ల ప్రజలు ఏమంటే ఏమంటే మా భూమి పేద ప్రజలకు ఈ భూమిని పంచాలని మేము ఆఫీసులను మరీ మరీ కోరుతున్నాం.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్ ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ.
ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.